హైదరాబాద్కి చెందిన అమ్మాయితో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పెళ్లి జరగబోతుందనే వార్తలు సోషల్ మీడియాలో గుప్పుమంటున్నాయి. నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తెతో ప్రభాస్ పెళ్లి ఫిక్స్ అయిందని, త్వరలోనే పెళ్లి జరగనుందని సోషల్ మీడియాలో ఈ వార్తలు హల్చల్ చేస్తున్నాయి. బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో రామ్ చరణ్ చేసిన కామెంట్స్ను కూడా నెటిజన్లు దీనికి జత చేస్తున్నారు. గణపవరంకు చెందిన అమ్మాయిని ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడని ఆ షోలో రామ్ చరణ్ చెప్పిన మాటలు నిజమయ్యాయని, ఏపీకి చెందిన ఆ అమ్మాయి కుటుంబం హైదరాబాద్లో సెటిల్ అయిందని, ఇరు కుటుంబాలు పెళ్లికి ఓకే చెప్పాయంటూ పెట్టిన పోస్టులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభాస్ టీం ఈ పెళ్లిపై స్పందించింది. ప్రభాస్ పెళ్లి గురించి వస్తున్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని ఆయన టీం క్లారిటీ ఇచ్చింది. ఇలాంటి వార్తలను నమ్మొద్దని అభిమానులను కోరింది. ఏదైనా ఉంటే తామే స్వయంగా ప్రకటిస్తామని చెప్పుకొచ్చింది. 45 ఏళ్ల ప్రభాస్ ఇంకా బ్యాచిలర్గానే ఉన్నాడు. త్వరలోనే ప్రభాస్ పెళ్లి జరుగుతుందని ఆయన పెద్దమ్మ శ్యామలాదేవి కూడా ప్రకటించారు. ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab movie, Fauji మూవీతో బిజీగా ఉన్నాడు. ఈ ఏడాది చివర్లో స్పిరిట్ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ప్రభాస్ పెళ్లి వార్తలు నిజం కావనేది క్లారిటీ వచ్చేసింది. ఏదేమైనా రెబల్ స్టార్ ప్రభాస్ పెళ్లి గురించి మాత్రం ప్రతి ఒక్కరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీతో పాటు అభిమానులు, సామాన్యులు, సినీ అభిమానులు అందరూ కూడా ప్రభాస్ పెళ్ళెప్పుడు చేసుకుంటాడు, చేసుకుంటే ఎవరిని చేసుకుంటాడు అనేది మాత్రం విపరీతమైన ఉత్కంఠతో నిండి ఉందని మాత్రం చెప్పుకోవచ్చు. మరి ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అవుతుందో మనం కూడా వేచి చూడాలి.